నమస్తే అండి. శ్రీమతి ప్రియదర్శిని యల్లాప్రగడ గారి ఐలవ్ యూ మై చైల్డ్ నాలుగో భాగానికి స్వాగతం అండి. ప్రాణ అమాయకత్వానికి పద్మినికి నవ్వొచ్చింది. ప్రాణ, మనది ఇస్లామిక్ కంట్రీ కాదు. మగవాడు ఒకళ్ళని మించిన భార్యల్ని పెట్టుకోవటానికి ఇస్లామిక్ కంట్రీ తప్ప ఏ దేశస్తులైనా చూడు, ఎవరూ ఒకళ్ళకి మించిన భార్యల్ని పెట్టుకోవటం చట్టరీత్యా తప్పు. అలాగని అందరూ చట్టాన్ని మన్నిస్తున్నారా అని నువ్వు అడగొచ్చు. ఈ దేశంలో ఏ రాజకీయ నాయకుడు కరెక్ట్గా అతను చేయాల్సిన పని చేయటం లేదు. ఏ పోలీసు సరిగ్గా రూల్స్ ప్రకారం నడుచుకోడు. ఏ అధికారి కరెక్ట్గా నిబంధనల ప్రకారం ఉండడు, చెయ్యడు డ్యూటీని. ఏ వ్యాపారి చట్టరీత్యా అతని వ్యాపారాన్ని న్యాయంగానూ ధర్మంగానూ చేయడు. ఎందుకంటే చట్టం వేరు, స్థిరాస్తుల్ని వెనకేసుకోవచ్చు, అది తప్పుతుంది. కానీ ఎప్పుడైతే అదే ముఖ్యమంత్రి దేశాన్ని ప్రజల్ని అమ్మి తన స్థానాన్ని ఆస్తిపాస్తుల్ని పదిలపరుచుకోవాలని ప్రయత్నిస్తాడో అది నేరం అవుతుంది. మనిషిని కొట్టడం తప్పు, చంపటం నేరం. అలాగే ఇది కూడా. చట్టాలు న్యాయాలు అన్నీ ఉంటాయి. చట్టాలను కాపాల్సి కాపాడాల్సిన వాళ్ళు, న్యాయాన్ని పరిరక్షించాల్సిన వాళ్ళు చట్టానికి వ్యతిరేకమైన పనులను చేస్తున్నారు. కానీ న్యాయం వేరు, మనుగడ వేరు. మనిషి బతకటానికి చట్టాన్ని తయారు చేసుకున్నాడు కానీ చట్టం బతకటానికి మనిషిని అది తయారు చేయలే. చట్టం చెప్పింది మగవాడికి ఒక భార్య మాత్రమే ఉండాలని. ఆఫీసర్లకి ఆఫీస్ చెప్పింది రెండో భార్య ఉండటం నేరమని. అలాగే ఆఫీస్ ఆఫీసర్లకు కావలసినవన్నీ ఆఫీస్ ప్రొవైడ్ చేస్తుంది. మరి ఆ మగాడికి ఇన్ని సదుపాయాలను కల్పించే ఆఫీసు కానీ గవర్నమెంట్ కానీ అతనికి సుఖశాంతులను ఎందుకు ఇవ్వదు? అతనికి కావాల్సిన జీవితాన్ని ఎందుకు ఇవ్వటం లేదు? మెంటల్ పీస్ను ఎందుకు ఇవ్వదు? అతనికి కావలసిన మానసిక ఆనందాన్ని ఎందుకు ఇవ్వదు? అతని శరీరానికి కావలసిన సదుపాయాలను ఇచ్చేది మనసుకి కావలసిన వాటిని గురించి ఎందుకు పట్టించుకోవు ఈ చట్టాలు, ఆఫీసులు, గవర్నమెంట్లు? చట్టం ఈ విషయాన్ని ఏ ఆఫీసులోనూ ఏ గవర్నమెంట్ని అడగదు, అడగలేదు కూడా. ఎందుకంటే మనిషికి కావలసినవన్నీ తనివ్వలేదు కాబట్టి. అందుకే మగవాడు రెండో భార్య ఉన్నా చూసి చూడనట్టు వదిలేస్తుంది చట్టం. దొంగలు, దోపిడీకోర్లు, కూనీకోర్లు, సంఘ విద్రోహులు ఎంతోమంది ఎన్నో నేరాలకు పాల్పడతారు. ఆ నేరాలేవి పది మంది ఎదురుగుండా చేయరు వాళ్ళు. అయినప్పటికీ అంతటి కరుడుగట్టిన నేరస్తుల్ని కూడా క్రైమ్ విభాగం పట్టించుకోవట్లేదు. వాళ్ళు చేసినవి ఏ రుజువు సాక్ష్యం ముందు చేసినవి కాదు. అయినా వాళ్ళు పట్టుబడుతున్నప్పుడు ఇలాంటి మగవాళ్లను పట్టుకోలేకనా? వీళ్ళు చేస్తున్నవి పచ్చి నేరగాళ్లు చేస్తున్న నేరాల్లాంటివి కాదు. పైపెచ్చు ఎంత రహస్యంగా చేస్తున్నా ఆ రహస్యానికి కూడా కొన్ని రుజువులు సాక్ష్యాలు ఉంటాయి. మరి ఎందుకు చట్ట వ్యతిరేక శక్తుల్ని శిక్షించటం లేదని నువ్వు అడగొచ్చు. కానీ నాన్న, ఆ నేరాల ముందు ఇదంత నేరం కాదు. రూల్ని వయోలేట్ చేయటం తప్పు. రూల్స్ అనేవి మనం ఎప్పుడైనా మార్చుకోవచ్చు, కానీ నేరం అనేది ఎప్పుడైనా నేరమే అవుతుంది. దాన్ని ఎంత మార్చినా మీ డాడీ ఒక్కళ్ళే కాదు ఇలా చేస్తుంది. ఎంతోమంది రాజకీయ నాయకులు పబ్లిక్గానే చేస్తున్నారు. ఎంతోమంది ఎన్నో రంగాల మనుషులు అందరికీ తెలిసేలానే చేస్తున్నారు. కాకపోతే ఇది పబ్లిక్ సీక్రెట్ అంతే. అరవై ఏళ్ల దాకా ఎందుకు, డాడీని ఎరుగున్న ప్రతి మనిషికి తెలుసు నేను ఆయన సెకండ్ వైఫ్నని. కానీ ఆయన నోటితో ఎవరి ఎవరితో ఏమీ చెప్పుకొని పబ్లిసిటీ ఇవ్వలేదు. అలాగని నిజాన్ని కప్పిపెట్టగలమా? ఎవరికీ తెలియదనుకుంటే అది కేవలం మన భ్రమ. నువ్వన్నట్లు ఎవరినీ ఎవరూ ఉంచుకోరు, అది చాలా తప్పుడు మాట. ఎవరో ఎక్కడో పడని వాళ్ళు లేక జలసీతోనో అనే మాట తప్పించి కామన్ సెన్స్ ఉన్న ఏ మనిషి అలాంటి మాట అనరు. రాజులు నవాబుల కాలంలో వాళ్ళకి నచ్చిన ఆడవాళ్ళని మెయింటైన్ చేస్తూ వాళ్ళకు కుదిరినప్పుడు ఆరు నెలలకో సంవత్సరానికో ఒకసారి కనపడి వెళ్ళేవాళ్ళు. అలాంటి పరిస్థితి కానప్పుడు ఎవరైనా ఎందుకుంటారు చెప్పు? అలాంటి తప్పు అభిప్రాయాల్ని మనసులో తుడిచేసుకోవాలి కన్నా, నా కన్నయ్యవి కదూ అంటూ కొడుకు భుజాన స్నేహపూర్వకంగా చెయ్యి వేసింది. నువ్వు నన్ను డైవర్ట్ చేయటానికి ఏవేవో చెప్తున్నావు మమ్మీ. నువ్వు చెప్పినవన్నీ కరెక్ట్గానే అనిపిస్తున్నాయి. కానీ ఏం చేయను మమ్మీ, ఈ లైఫ్ నాకు నచ్చటం లేదు మమ్మీ. ఇంటికి రాబుద్దవదు, ఇంట్లో ఉండబుద్దవదు. అసలు నాకు చాలా చికాగ్గా ఉంది మమ్మీ. తలదించుకుని మొహం చిట్లించుకున్నాడు. నా బంగారానివి కదూ, ఇంట్లో కూడా ఉండాలనిపించకపోతే నాతో ఎవరుంటారు చెప్పు? మీ మమ్మీని వదిలి నువ్వు కూడా వెళ్ళిపోతే నాకు తోడెవరు చెప్పు కన్నా? ఒక్క మాట చెప్పనా, నువ్వు వాళ్ళని దృష్టిలో పెట్టుకుని మనం ఏదో బాధలు పడుతున్నామనుకుని బాధపడుతున్నావు. వాళ్ళు కూడా మనల్ని దృష్టిలో పెట్టుకుని టెన్షన్లోనే ఉంటారు తెలుసా? ఎవరి ఇన్సెక్యూరిటీ వాళ్ళది, ఎవరి భయాలు వాళ్ళవి. వాళ్ళకి మనం కానీ మనం వాళ్ళకి కానీ ఎవరికీ ఎవరు ద్రోహాలు మోసాలు చేయలే. విధి చేసింది మనందరికీ ద్రోహం. మనం ఎవ్వరం కూడా ఇలాంటి జీవితం కావాలని కోరుకోలే, ప్లాన్ చేసుకోలేదు. కానీ జ ఇలా జరిగింది. చెప్పు, ఎవరు హ్యాపీగా ఉన్నారు? పోనీ డాడీ హ్యాపీగా ఉన్నారా? ఇరవై నాలుగు గంటలు ఆయనకు టెన్షన్. వాళ్ళ గురించి మన గురించి, అందరి ఫ్యూచర్ గురించి ఆయనకు టెన్షన్. పేరుకు ఆయన అక్కడ ఉంటారే కానీ ఆయన మనసంతా ఇక్కడే ఉంటుంది. మన ఇద్దరం ఆయన కోసం ఒంటరిగా ఉంటామని తెలుసా?
డాడీ గురించి నీకు తెలియదు నాన్న, ఎప్పుడు మన గురించి ఆయన బాధ తెలుసా? ఆయనకు మాత్రం మనతో ఉండాలని ఉండదా చెప్పు? మనకంటే ఎక్కువగా ఆయనకే ఉంటుంది తెలుసా? అలాగని ఏ మగాడు చెప్పుకోడు. వాళ్ళు లాఫుల్గా ఉన్న మనుషులు. ఆయన ఎంత చేసినా ఇంకా ఏదో ఏదో చేయలేదని ఆయన మీద మండిపడుతుంటారు. ఎంత చేసినా వాళ్ళకు విశ్వాసం ఉండదు. ఆయన వాళ్ళకి చేయటం, ఆయన చేత చేయించుకోవటం వాళ్ళ జన్మ హక్కు అనుకుంటారు తప్పించి ఆయన మంచి చెడ్డలు కూడా వాళ్ళు ఆలోచించటం వాళ్ళ బాధ్యతని ఎప్పుడూ అనుకోరు. అదీగాక మనం ఆయనతో ఉన్నందుకు ఆయన మీద వాళ్ళకి ఎప్పుడూ కోపమే. వాళ్ళకేదో ఆయన తీరని అన్యాయం, ద్రోహం చేసినట్లు వాళ్ళ అభిప్రాయం. మన విషయాన్ని మనసులో పెట్టుకున్న వాళ్ళు సమయం వచ్చినప్పుడు ఆయన్ని తప్పకుండా బాధ పెడతారు తెలుసా కన్నా. నేను ఎప్పుడూ అదే ఆలోచిస్తుంటాను. రేపు ఆయన రిటైర్ అయిన తర్వాత ఆయనకు వయసు పైబడినప్పుడు ఆ పిల్లలు ఆయన్ని ఎంతగా దెప్పి పొడుస్తారో, అవమానాలతో ఎంతగా ఆయన్ని కుంగదీస్తారో, ఆయన్ని ఎంతగా బాధ పెడతారో ఇవన్నీ ఆలోచిస్తుంటాను నాన్న. మనం మనుషులం, మనకి ఇప్పుడున్న ఓపిక పెద్దతనంలో ఉండదు. ఆ సమయంలో మీ డాడీ లాంటి వాళ్ళు అక్కడి మనుషుల మీద ఆధారపడాల్సి వస్తే ఎంత నరకంగా ఉంటుందో ఊహించుకో. దేవుణ్ణి నేను ఎప్పుడూ ఒక్కటే ప్రార్థిస్తాను కన్నా, అలాంటి పరిస్థితి ఆయనకు రాకూడదని, వస్తే అది చూసే పరిస్థితి నాకు కలగకూడదని, ఆ సమయంలో నన్ను ఈ లోకం నుండి తీసుకెళ్ళమని కోరుకుంటాను. వాళ్ళెవరూ ఆయన చూడరు కన్నా, నువ్వే ఆయన్ని కంటికి రెప్పలా చూసుకోవాలి, తెలిసిందా? ఆఫ్టర్ ఆల్ నువ్వెవరు? You are our love child కన్నా, నువ్వు మా ప్రేమకి గుర్తువి. నువ్వు నన్ను ఎటూ చూసుకుంటావు, కానీ అంతకంటే ఎక్కువగా ఆయన్ను చూసుకుంటే నాకు ఆనందం. అవమానం అనుకుంటే అవి అవమానాలు అవుతాయి. అవమానాలకి బదులు త్యాగాలనుకుంటే ఎంత ఆనందంగా ఉంటుందో తెలుసా? స్వార్థం అనేది ప్రతి మనిషికి ఉండేదే కన్నా, కానీ త్యాగాలు అందరికీ ఉండవు, అందరూ చేయలేరు తెలుసా? ఆయన కోసం మనం కష్టపడుతున్నాం, బాధలు పడ్డాం, కానీ మన మనిషి కోసమే కదా మనం పడ్డది, పరాయి మనిషి కోసం కాదు కదరా బంగారం. డాడీ భగవంతుడికి ప్రతిరూపం, హీఈస్ your responsibility అంటూ కంట్లో వచ్చే కన్నీరు ధారల్ని పైట కొంగుతో తుడుచుకుంటూ అతని భుజం మీద వాలింది. ఎప్పుడూ ఏ విషయాలు పెద్దగా పట్టించుకోని తల్లి ఇంతగా ఆలోచిస్తుందా? ఆమెలో ఇన్ని ఆలోచనలున్నాయా? మమ్మీ నిజంగా ఇంత తెలివి కలదా, ఇంత మంచిదా అనుకుంటూ నివ్వెరపోయి తల్లిని తదేకంగా చూస్తున్నాడు. ఆమె మీద అతడికి గౌరవం మరింత పెరిగింది. అలాంటి తల్లికి తన కొడుకైనందుకు గర్వపడ్డాడు ఒక్క క్షణం అతను మనసులో.
గుండెలో ఇంతకాలంగా ఉన్న బరువంతా ఒక్కసారి కిందకి దింపేసుకుంది అనిపించింది. పెద్ద రిలీఫ్గా అనిపించింది ఆ క్షణం. మమ్మీ, I am sorry, తెలిసి కానీ తెలియక కానీ నిన్ను బాధించినట్లయితే ఎక్స్క్యూజ్ ఎక్స్క్యూజ్ మీ మమ్మీ. ఇక ఈ విషయం గురించి నేను ఎప్పుడూ నిన్ను చికాకు పెట్టను మమ్మీ, I promise you అన్నాడు కృతనిశ్చయంతో. లేదు ప్రాణ, అంతంత మాటలనకు. You are my child, you are my happiness. ఒక్క మాట బాగా గుర్తుంచుకోకన్నా, తొందరపడి ఎవరి మీద కోపం పెంచుకోకూడదు. పరిస్థితుల్ని ఎప్పుడూ అర్థం చేసుకోవాలి. ఎవరైనా మనల్ని బాధిస్తే ఏదో కారణం ఉండి బాధించారని తెలుసుకోవాలి. ఆ కారణాన్ని వెతకటానికి ప్రయత్నిస్తే తప్పక దొరుకుతుంది. కారణం తెలిసిన తర్వాత మన మనసు కుదుట పడుతుంది. ఎవరు ఎవరిని అకారణంగా హర్ట్ చేయరు. అంత ఓపిక తీరిక ఎవరికీ ఉండవు. ఎవరైనా అలా చేశారనిపిస్తే దానికి కారణం ఎదుటి వాళ్లే అవుతారు. మనం మనమనే వాళ్ళం లేమనుకో, డాడీ వాళ్లతోనే ఉండేవాళ్ళు. వాళ్ళకి ఆయన మీద కోపం ఉండేది కాదు. అంటే వాళ్ళకి ఉన్న ఆయన మీద కోపానికి కారణం మనమే కదా. అయినా కూడా వాటన్నిటినీ భరించి మన కోసం ఆయన బాధపడుతున్నారంటే ఆలోచించు. అలాంటప్పుడు ఆయనకి అక్కడ శాంతి లేకుండా, ఇక్కడ కూడా శాంతి లేకుండా చేస్తే ఆయన ఎక్కడికి వెళ్తారు చెప్పు? ఎవరితో చెప్పుకుంటారు చెప్పు తన బాధ? వద్దు కన్నా, డాడీ is our property. ఆయనే మనకి ప్రా పెద్ద ప్రాపర్టీ అయినప్పుడు ఆయన సంపాదించిన ప్రాపర్టీస్ మనకు ఉంటే ఎంత, లేకపోతే ఎంత? నో బీ my child, నువ్వు బాగా చదువుకో, వ్యక్తిగా నువ్వు బాగా ఎదగాలి, బాగా సంపాదించుకో. You should be kind is of like your father అంటూ కొడుకును హత్తుకుంది. ప్రాణేష్కు ఆ రోజుతో తన తల్లి అంటే ఏమిటో, ఆవిడ నిజస్వరూపం ఏమిటో అర్థమై తల్లిని చూసుకుని ఎంతో మురిసిపోయాడు. అప్పటికే తండ్రి పంపిన కారొచ్చి ఆగి ఉంది బయట. గబగబా లేచి తయారై వెళ్ళిపోయాడు వచ్చిన పీతాంబరం అంకుల్తో. పద్మిని తలంతా చాలా బాధ అనిపించింది. కొడుకుతో మాట్లాడిన ఎమోషనల్ టాక్తో ఆవిడ శరీరంలోని అన్ని నరాలను కూడగట్టుకుని ఒక్కో విషయం జాగ్రత్తగా ఓపిగ్గా చెప్పింది కొడుక్కి. చిన్నపిల్లాడవటం వలన కొడుకుతో ఇంతకు ముందు ఎప్పుడూ అలా మాట్లాడలేదామె. అందుకే ఆశ్చర్యమేసింది, ఎందుకు ఇన్ని విషయాలను చర్చించినట్లు. నిజానికి అలాంటి విషయాలు కొడుకు చెప్పడం ఆమెకి నచ్చదు. కానీ అప్పుడు ఆమె అలా చేసి ఉండకపోతే అతనికి పరిస్థితులు ఎప్పటికీ అర్థమయ్యేవి కాదు. ఒక విధంగా మంచి పనే చేసిందామె అతనితో అలా మాట్లాడి. ఎందుకంటే అతను ఎదుగుతున్నాడు. పదహారు సంవత్సరాలు దాటాయంటే పసిపిల్లాడేం కాదు కదా. అదేగాక ప్రాణేష్ వయసుకు మించి కనపడతాడు. అలాగే వయసుకు మించిన మెచ్యూరిటీ కనపడుతుంది అతనిలో. ఎప్పుడైనా అతనికి అన్ని విషయాలు తెలియాల్సిందే. అతని దగ్గర విషయాలు ఎందుకు దాచాలి అనుకుంది పద్మిని.
చూస్తుండగానే ఇంకో సంవత్సరం గిర్రును తిరిగిపోయింది. ప్రాణేష్ ఇంటర్ సెకండ్ ఇయర్లోకి వచ్చాడు. బైక్ కొన్న మర్నాడు తన తల్లి చేసిన బ్రెయిన్ వాష్ అతనికి చాలా కాలం పనిచేసింది. సుమారు ఏడెనిమిది నెలలు. ఆ ఏడెనిమిది నెలలు హాయిగా చదువుకున్నాడు. ఆనందంగా టైంపాస్ చేశాడు. తండ్రిని అర్థం చేసుకోవటానికి ప్రయత్నించాడు. ఆ విషయాలేమీ దుష్యంతరావుకి తెలియదు. యథాప్రకారం అలవాటుగా ఆఫీసు నుంచి తిన్నగా వచ్చేస్తాడు పద్మిని దగ్గరకు. అతని మైండ్ అలా ట్యూనప్ అయిపోయింది. ఆమె అతనికి అర్ధభాగం. ఏ విషయాన్నైనా ఆమెకు చెప్పకుండా ఉండడు. ఆఫీసులో ఏదైనా విషయం జరుగుతున్నప్పుడే అతనికి పద్మిని గుర్తొస్తుంది. వెంటనే ఆమెతో చెప్పి ఆమెతో షేర్ చేసుకోకపోతే అతనికి తోచదు, వెలితిగా ఉంటుంది. ఒకవేళ ఏ పరిస్థితిలోనైనా రావటం కుదరకపోతే ఫోన్లో చెప్తాడు విషయాన్ని పూసగుచ్చినట్లు. ఫస్ట్ ఇంటర్ ఇంకా రెండు నెలలు అయిపోతుందనగా మళ్ళీ ఏదో వచ్చి పడింది ప్రాణేష్ ప్రాణానికి. తండ్రి చేసిన పనేదో అతనికి నచ్చలేదు. కథ మళ్ళీ మొదటికొచ్చింది. విషయాన్ని గమనించిన పద్మిని ఎటూ చెప్పలేక బాధపడింది. దుష్యంతరావుకి ఏ విషయాలు తెలియవు. కొడుకు చికాకు పడుతున్నాడని గాని అతని చికాకు కారణం తానే అని ఏవీ తెలియవు. ఆ ఇంట్లో ఆయన ఉండడు కాబట్టి వీటన్నిటినీ చూస్తూ బాధపడింది తప్ప ఎవరినీ ఏది అడిగే పరిస్థితిలో లేదు పద్మిని. ఇంటి ముందు మెయిన్ రోడ్డు. ఆ మెయిన్ రోడ్డు దాటి తిన్నగా వెళితే అక్కడొక పెద్ద బంగ్లా. ఆ బంగ్లా పద్మిని ఇంటికి ఎదురుగా కనపడుతుంటుంది. ఆ కనిపించే బంగ్లా లోపల ఎంతమంది మనుషులు ఉంటారో తెలియదు కానీ ఇల్లు మాత్రం ఎప్పుడూ మనుషులతో హడావిడిగా ఉంటుంది. రెండు మూడు పెద్ద పెద్ద కుక్కలు, బయట యూనిఫామ్ వేసుకున్న సెక్యూరిటీ, లోపల రెండు కార్లు హడావిడి. ఆ ఇంట్లో నుంచి యాభై యాభై ఐదు సంవత్సరాల వయసులో ఉన్న ఒక ఆమె కారులో వెళ్ళటం, బయటికి వెళ్ళటం చూసింది పద్మిని. వయసు అయిపోయినా చూడటానికి హుందాగాను అందంగాను నీట్గాను కనపడుతుంది, గోల్డ్ కలర్ కళ్ళద్దాలు పెట్టుకుని. ఆ రోజు దసరా పండగ. కాలింగ్ బెల్ చప్పుడైతే తలుపు తెరిచింది పద్మిని. తలుపు బయట నిలబడ్డ వ్యక్తిని చూసి కళ్ళార్పకుండా నిలబడింది. ఆ వ్యక్తి ఎవరో కాదు, ఎదురు బంగ్లాలో అంతకుముందు చూసిన grand lady. Hello, may come in please అడిగింది. ప్లీజ్ కమిన్ అంటూ తలుపులు బార్లా తెరిచింది. హాల్లోకి తీసుకెళ్లి సోఫా చూపించింది కూర్చోమని. ఆమె చేతిలో ఉన్న స్వీట్ బాక్స్ పద్మిని చేతికి అందిస్తూ, ఈరోజు విజయదశమి కదా, స్వీట్ ఇద్దామని వచ్చాను. అదేగాక విజయదశమి రోజు నా కొడుకు పుట్టినరోజు అవ్వటం విశేషం హిందీలో చెప్తుంది. ఓ నైస్, మిమ్మల్ని నేను చూశాను, ఎదురుగా ఉన్న బంగ్లాలో ఉంటారు కదూ. You are absolutely correct. By the by, నేనెవరూ చెప్పలేదు కదూ.
I am Missus Kulkarni. ఆర్మీలో నా హస్బెండ్ బ్రిగేడియర్గా చేసేవాళ్ళు అంటూ ఆగిపోయింది. Very nice. వాళ్ళ వారెక్కడా? అయినా వాళ్ళెప్పుడూ ఒక చోట ఉండరు కదా, ఏదో అనాలని అంది పద్మిని. వారు చనిపోయి పది సంవత్సరాలైంది. ఈ ఊరు వచ్చి చాలా కాలమైంది. అలవాటైన ఊరు, అందులోనూ వారికి ఇష్టమైన ఇల్లని ఇక్కడే ఉంటాను. మా ఇంటిని వారు చాలా ఇష్టంతో దగ్గరుండి కట్టించుకున్నారు అంటున్నది. ఆమెలో కలిగే బాధకి తెల్లని ఆమె బుగ్గలు ఎరుపు రంగైనాయి. I'm sorry madam అన్నట్లు మిమ్మల్ని చూసి నార్త్ ఇండియన్స్ అయి ఉంటారని అనుకున్నా, మొత్తానికి ఇక్కడ వారు కారనమాట. You are yeah we are Maharashtrians basically. ఆయన పేరు రాధేశ్యామ్ కులకర్ణి. ఆర్మీలో బ్రిగేడియర్గా ఉన్నప్పుడు సడన్గా హార్ట్ అటాక్ వచ్చి డ్యూటీలో ఉండగానే పోయారు. మా అబ్బాయి అమెరికాలో డాక్టర్. నేను ఒక్కదాన్నే ఉంటానా ఇంట్లో? ఆఫ్కోర్స్ పనివాళ్ళు వంట మనిషి ఉన్నారనుకోండి, నాకు కావలసిన వాళ్లే నా దగ్గర లేరంతే. ఆమె ఒక్క క్షణం ఆగింది. నా హస్బెండ్ ఈసీఎల్లో డిప్యూటీ మేనేజర్ మిస్టర్ దుష్యంతరావు. మా అబ్బాయి ప్రాణేష్ ఇంటర్ సెకండ్ ఇయర్ చేస్తున్నాడు. నేను పద్మిని, హౌస్ వైఫ్ని పరిచయం చేసుకుంది Padmini. Oh, how sweet of you. మీ పేరు పద్మిని అని ప్రత్యే ప్రత్యేకించి చెప్పనవసరం లేదేమో, ఎందుకంటే మీరు మేరా నామ్ జోకర్లో ఉన్న పద్మినిలాగే కనిపిస్తున్నారు. Really you are so beautiful. By the by, me son పేరు ప్రాణేష? అతన్ని నేను రోజుకొకసారైనా తప్పనిసరిగా చూస్తాను. ఎందుకో తెలుసా? తెలీదు. మీ ప్రాణేష్ మా అబ్బాయి మీరా శ్యామ్కి సొంత తమ్ముళ్ళ కనిపిస్తాడు. అంటే అచ్చం మా అబ్బాయిలానే ఉంటాడు. కాకపోతే అతను కాస్త పెద్దవాడు, ఇతను కాస్త చిన్నపిల్లాడు. మా వాడి బర్త్డే కదా అని మీ అబ్బాయికి స్వీట్ ఇచ్చినట్టుంటుంది, అలాగే ఒకసారి చూసినట్టుంటుందని వచ్చాను. ఓ నైస్, దూరంగా ఎక్కడో ఇద్దరి మొహాలు కలిసినట్టున్నాయి అంది సిగ్గుపడుతూ. భలే వారే, మొహాలు కలవటమా పాడా, ఇద్దరికిద్దరు ట్విన్స్ లాగా సొంత అన్నదమ్ములాగా ఉంటారు. కావాలంటే ఇదిగో ఈ ఫోటో చూడండి అంటూ హ్యాండ్ బ్యాగ్లో ఉన్న ఆమె కొడుకు మీరాశ్యామ్ ఫోటోని పద్మిని చేతికిచ్చింది. పద్మిని ఆ ఫోటోను అందుకుంది. షాక్ తింది. ఆ ఫోటోలోని అబ్బాయి నిజంగానే ప్రాణేష్లా ఉన్నాడు. చాలా ఆశ్చర్యపోయింది. గబగబా అల్లం టీ తయారు చేసి ఇచ్చింది. ఇద్దరూ తాగారు. కాసేపు ఏవేవో కబుర్లు చెప్పుకున్నారు హిందీలోనే. ఆమెతో మాట్లాడుతుంటే పద్మినికి హాయిగా అనిపించింది. సొంత వాళ్లతో మాట్లాడుతున్న అనుభూతి కలిగింది. అదేగాక మిస్సెస్ ఆర్ఎస్ కులకర్ణి చాలా ఫ్రాంక్గా మాట్లాడే మనిషిలా అనిపించింది. అందుకే ఆమెంటే ఇష్టంగా అనిపిస్తుంది. చాలాసేపు కూర్చుంది ఆమె. బహుశా ప్రాణేష్ని చూడాలనిపించి ఉంటుందేమో. బయటికి ఫ్రెండ్స్తో వెళ్ళిన ప్రాణేష్ ఇంకా ఇంటికి రానేలేదు. సాయంకాలం అవుతుంది. దుష్యంతరావు రావటంతో మిస్సెస్ కులకర్ణి లేచింది. ఆయనకు ఆమెను పరిచయం చేసింది పద్మిని. ఆయన ఆమెను పలకరించి లోనికి వెళ్ళాడు. ఓకే పద్మినీజీ, మీ హస్బెండ్ వచ్చారు కదా, నేను ఇంక వెళతాను, మళ్ళీ కలుద్దాం. మీ టీ చాలా బాగుంది, మీలాగే. రండి మా ఇంటికి, ఎదురిల్లే కదా అంటూ లేచింది. బయట గేటుదాకా ఆమెను అనుసరించింది పద్మిని. వచ్చిన ఆమె తన అందం గురించి పొగడటం వల్ల, తన కొడుకు ఆమె కొడుకులా ఉండటం వల్ల, లేక మాట్లాడటానికి ఒక ఆడప్రాణి దొరకటం వల్ల మొత్తానికి పద్మినికి హుషారు కలిగింది. అదే మూడ్లో భర్త ఉన్న చోటుకెళ్ళింది. ఏమిటి సంగతి, ఈరోజు చాలా హుషారుగా ఉన్నావు? చాలా రోజులైంది మినీ నిన్ను ఇలా చూసి. సిగ్గుపడింది అతనన్న మాటలకి. తర్వాత ఎలాగో సర్దుకుని ఆమె వచ్చిన విషయం, ఆమె చెప్పిన విషయాలు అన్నీ ఒకదానికొకటి కళ్ళకు కట్టినట్టు చెప్పింది భర్తకి. దుష్యంతరావు కూడా ఆసక్తికరంగా విన్నాడు భార్య చెప్పిన మాటలకి. కాసేపు ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పుకున్నారు. అతను భోజనం చేసి కాసేపు రెస్ట్ తీసుకున్నాడు. మళ్ళీ ఇంకొక రోజు ప్రాణేష్ అప్పుడే కాలేజీకి వెళ్ళబోతుంటే మిసెస్ కులకర్ణి ప్రాణేష్ చేయి పట్టుకుని తనను తను పరిచయం చేసుకుంది. చేతిలో ఉన్న ఫో తన కొడుకు ఫోటో అతనికి చూపించింది. అచ్చం తనలానే ఉన్న ఆ ఫోటోలోని వ్యక్తిని కన్నార్పకుండా చూశాడు ప్రాణేష్. వాళ్ళిద్దరూ లోపల హాల్లోకి వచ్చారు. పద్మిని కూడా వాళ్ళతో జాయిన్ అయింది. ముగ్గురు ఏవో స్నాక్స్ తిన్నారు. మిస్సెస్ కులకర్ణి ఆనంద సాగరంలో మునిగి తేలుతుంది. ప్రాణేష్ పక్కన కూర్చొని అతనితో కబుర్లు చెప్తూ మధ్య మధ్యలో ఆమె పద్మినిని, ఆమె అందాన్ని పొగుడుతోంది. పద్మిని ఆమె కంటే చాలా చిన్నది. ఇద్దరికీ మధ్య పన్నెండు పద్నాలుగేళ్ల వ్యత్యాసం అయినా ఉంటుంది. పద్మిని వేసిన పెయింటింగ్ హాల్లో తగిలించి ఉంది గోడకి. చక్కటి ఆకుపచ్చటి లాన్లో డార్క్ బ్రౌన్ కలర్ గుర్రం అది. ఆ గుర్రం ఆరోగ్యమైన కండరాలతో, వంపు సొంపులతో ఎంతో అందంగా ఉంది. చాలా అనుభవం కలిగి చెయ్యి తిరిగిన ఆర్టిస్ట్ గీసినట్టుంది ఆ పెయింటింగ్. కిందటిసారి మిస్సెస్ కులకర్ణి వచ్చినప్పుడు ఆ పెయింటింగ్ను అంతగా పట్టించుకోలే. స్వపరిచయాలు, ఉపోద్ఘాతాలతో ఇప్పుడున్న మొదటి రోజున్న కొత్త లేదు. అందుకే ఆ పెయింటింగ్ గురించి చాలా వివరాలు అడిగి తెలుసుకుంది పద్మిని దగ్గర.
పద్మిని తనకి చెల్లెల్లాంటిదని తనని దీదీ అని పిలవమంది. పద్మిని సరే అంది. ప్రాణేష్తో చెప్పింది అతడు ఆమెకు కొడుకులాంటి వాడిని, ఆమెను బడీ మమ్మీ అని పిలవమంది. సరే అన్నాడు ప్రాణేష్. నిజానికి అంతటి హై సొసైటీ లేడీస్ అలా చుట్టుపక్కల ఇళ్లకు వెళ్ళటం అరుదు. ఎదుటి వాళ్ళు ఎంత గొప్పవాళ్ళైనా. కానీ మిస్సెస్ కులకర్ణి అలా కాదు. ప్రాణేష్ని చూడాలని, ఆమె కొడుకుని అతనిలో చూసుకోవాలని ఈ విషయాల్లో ఆమె రాజీ పడదలుచుకోలేదు. ఎలాంటి నియమాలను పాటించదలుచుకోలేదు. బ్రిగేడియర్ అంటే చిన్న పదవి కాదు. అంత పెద్ద ఆఫీసర్ భార్య, అందులో ఆర్మీ వాళ్ళ విషయాలు బయట జనాల విషయాలకి అంతు చిక్కని విధంగా ఉంటాయి. ఆహార వ్యవహారాల ఆహార్యంలో ఆమె ఈ ఒక్క విషయంలో మాత్రం దేన్ని లెక్క చేయదలుచుకోలేదు. అందుకే ప్రాణేష్ను వెతుక్కుంటూ అతని ఇంటికి వచ్చింది. అదేగాక పద్మిని నార్త్ ఇండియన్ అవటం వల్ల ఆమె బాగా నచ్చింది. పద్మిని నేచర్ నచ్చింది. పద్మినిని చూస్తే పరాయి మనిషిలా ఆమె కనిపించలేదు అలా అని కుండబద్దలు కొట్టినట్టు చెప్పింది. మొత్తానికి పద్మినికి కాస్త కాలక్షేపం దొరికింది ఇంతకాలానికి. భర్తతో తప్ప ఎప్పుడూ ఇంటి గడప దాటని పద్మిని మిసెస్ కులకర్ణి ఇంటికి ఒకసారి వెళ్ళింది ఆమె బలవంతం మీద. తను కూడా ఒక భార్య, ఆఫీసర్ భార్య ఎలా నడుచుకుంటుందో అలాగే నడుచుకుంటుంది హుందాగా. అందరినీ పూసుకోవటం, చిటికీ మాటికి బయట కనిపించటం, నైబర్స్ ఇళ్లలోకి వెళ్ళి వాళ్ళని పూసుకోవటాలు చెయ్యదు. దుష్యంతరావుకి నచ్చదు తన భార్య అలా ఉండటం. అందుకే తన భర్తకి అనుగుణంగా నడుచుకుంటుంది. ఎవరింటికి వెళ్ళటం అతనికి నచ్చదు కాబట్టి చాలాసార్లు బతిమాలితే పెద్దావిడ కదా బాగుండదని ఒక్కసారి మాత్రం వెళ్ళింది. ఆవిడ్ని నొప్పించటం ఇష్టం లేక. భర్తకి నచ్చని పని ఆమె ఇంతవరకు చేయలేదు. ఆమె అందాన్ని ఆడవాళ్లు చూసినా అతను భరించలేడు. అంత పొసెసివ్ అతనికి ఆమె పట్ల. మిస్సెస్ కులకర్ణి పద్మిని ఇంటికి తరచుగా వస్తుంది. ప్రాణేష్ సిగ్గుపడుతున్నా సరే అతన్ని బలవంతంగా ఆమె ఇంటికి తీసుకెళ్ళి అతనికి ఏవేవో తినిపించేది. నెమ్మదిగా అతన్ని మచ్చిక చేసుకుంది ఆమె ప్రేమతో. ఇంటర్మీడియట్ కంప్లీట్ చేశాడు ప్రాణేష్. ఎనభై శాతం మార్కులతో పాస్ అయ్యాడు. బీఎస్సీ సైకాలజీ తీసుకున్నాడు. గ్రాడ్యుయేషన్ మొదటి సంవత్సరం మొదలైంది. ఈలోపు మిస్సెస్ కులకర్ణి వాళ్ళ ఇంట్లో ఒక సభ్యురాలైంది. ఆమె అక్కడ తన ఇంట్లో ఒంటరిది, ఇక్కడ పద్మిని ఒంటరిది. భర్తకి పగలంతా ఆఫీసు, సాయంకాలం అతను వచ్చినప్పుడు తప్ప మిగతా టైం అంతా ఖాళీ. అప్పటికీ ఏదైనా చదువుకోవటమో, పెయింటింగ్స్ వేసుకోవటమో, పూజ ఏదో ఒక వ్యాపకం పెట్టుకునే ఉంటుంది. అన్నిటికంటే పెద్ద వ్యాపకం గార్డెనింగ్ ఉండనే ఉంది. భర్త ఇంట్లో ఉన్నంతసేపు ఆమెని ఒక్క క్షణం ఎటూ కదలనివ్వడు. ఎప్పుడూ ఎదురుగానే ఉండాలంటాడాయ.
అతని ఇంట్లో ఉన్నంతసేపు టైం ఎలా పరిగెడుతుందో తెలీదు. తర్వాత టైం ఎంత నెత్తనడక నడుస్తోకుండా తెలీదు. మొత్తానికి మిస్సెస్ కులకర్ణితో కాలక్షేపం బాగానే ఉంది. ఆమె సికింద్రాబాద్ క్లబ్ మెంబర్. అప్పుడప్పుడు ప్రాణేష్ని తీసుకెళ్తుంది క్లబ్కి. అక్కడ అతనికి భోజనం పెట్టించి అతన్ని యువరాజును చూసినట్టు చూసుకుంటుంది. అతని చేత పెద్ద మమ్మీ అని రైట్ రాయల్గా పిలిపించుకోవటం మొదలెట్టింది. క్లబ్లో ఆమె పరిచయస్తులకి తన చెల్లెలి కొడుకును పరిచయం చేసింది. వాళ్ళందరూ కూడా ఆమె మాటలు నమ్మారు. అతను హిందీ అనర్గళంగా మాట్లాడటం వల్ల, అతను మీరా శ్యామ్లో కనపడటం వల్ల, తండ్రి తెలుపు, తల్లి తెలుపు, న్యాచురల్గా ప్రాణేష్ కూడా మంచి రంగు, నార్త్ ఇండియన్లో కనపడతాడు చూసేవాళ్ళకి. మదర్ టంగ్ వల్ల మంచి హిందీ అబ్బింది అతనికి. పద్మిని దుష్యంతరావుతో అచ్చ తెలుగు మాట్లాడుతుంది. కొడుకుతో కూడా తెలుగులోనే మాట్లాడుతుంది. కానీ అప్పుడప్పుడు ఆమెకు తెలియకుండానే హిందీ వచ్చేస్తుంది సంభాషణలోకి. చిన్నతనం నుండి తల్లితో హిందీ అలవాటైంది. తల్లి అతని చేత గోరుముద్దలు తినిపించేటప్పుడు, టబ్లో స్నానం చేయించేటప్పుడు, రాత్రిపూట చందమామను చూపించి అన్నం తినిపించేటప్పుడు బయట వాళ్ళకి ఆమె నార్త్ ఇండియన్ అనే విషయం అనుమానంగా అయినా రాదు. మొత్తానికి క్లబ్లో అతను ఫెమిలియర్ అయ్యాడు అందరికీ మిసెస్ కులకర్ణి మనిషిగా. రాను రాను ప్రాణేష్ కూడా బాగానే ఉంది. ఆమెతో కలిసి బయటికి వెళ్ళటం, అప్పుడప్పుడు ఆమెతో షాపింగ్కి వెళ్ళటం, ఎప్పుడైనా ఆమె చుట్టాలు ఎవరైనా వస్తుంటే ఆమెతో పాటే ఎయిర్పోర్టుకు వెళ్ళటం, ఎప్పుడైనా ఆమె ఆమెతో కార్లతో తిరగటం, ఆమె క్లబ్కి వెళ్తుంటే రకరకాల మనుషులతో పరిచయాలు అవ్వటం, అందులోనూ ఆమె సర్కిల్లో ఆర్మీ వాళ్ళు అవ్వటం వలన ఆ ప్రపంచమే విచిత్రంగా ఉంది అతనికి. సాధారణంగా ఆర్మీలో ఉన్న వాళ్ళ కుటుంబాలు చాలా ఫాస్ట్గా ఉంటారు. వాళ్ళ ప్రవర్తన, అలవాట్లు చాలా ఫ్రాంక్గా ఉంటాయి. చాలా వరకు మనుషులంతా చిన్న పెద్ద తేడా లేకుండా కలివిడిగా ఉండటం, హిపోక్రసీ లేకుండా ఉండటం, డిసిప్లిన్, డిగ్నిటీ, ఆత్మవిశ్వాసం ప్రతి మనిషిలో కొట్టొచ్చినట్టు కనపడుతుంది. ఏ విషయాన్నైనా వాళ్ళు సీరియస్గా తీసుకోరు. పెద్ద ఎంత పెద్ద సమస్య అయినా నవ్వుతూ పరిష్కరించే స్వభావం. ఒక మాటలో చెప్పాలంటే ఆ కోవకు చెందిన మనుషులంతా అసలు జీవితాన్ని ఎంజాయ్ చేయటానికే పుట్టారేమో అనిపిస్తుంది. మిస్సెస్ కులకర్ణి అంతే. ఆవిడ ఈ వయసులోనూ చాలా చలాకీగా ఉంటుంది. ఆమెలోని ఆ లక్షణం ప్రాణేష్కి బాగా నచ్చింది. ఆమె అసలు వయసు కంటే పది సంవత్సరాలు చిన్నదానిలా కనపడుతుంది. అతని తల్లి అలా కాదు, ఉన్న వయసుకి ఎక్కువగానే కనపడుతుంది. ఎప్పుడు పూజలు పునస్కారాలు అంటూ ఉంటుంది. ప్రపంచ భారాన్నంతా తానే మోస్తున్న దానిలా ఉంటుంది ఎప్పుడు చూసినా. నిజమే, ఆమె సమస్యలు బాధలు ఆమెవి.
కానీ వాటిని ఎవరూ పరిష్కరించలేనప్పుడు వాటి మూలంగా జీవితాన్ని నరకప్రాయం చేసుకోవటం ఎందుకు, బలవంతంగా బతుకుతున్నట్లు ఎందుకు ఉండాలి అనే ప్రశ్నలు ఉదయిస్తాయి అతనికి. వీళ్ళందరినీ చూసినప్పుడు అతనికి ఎప్పుడూ తల్లి గురించే ఆలోచనలు, బాధ. అతను ఎంతమంది మధ్యలో ఉన్నప్పటికీ తల్లే ఎప్పుడూ అతని మనసులో ఉంటుంది. అయినా ఒక్కసారి ఆ ముసలావిడ వెంట తిరగాలంటే కంపరం పుడుతుంది అతనికి. ఎంత తప్పించుకుందామన్నా బల్లిలా తయారైంది ఆవిడ, వదలకుండా. తన ఫ్రెండ్స్ కూడా చాలాసార్లు కామెంట్ చేశారు అతన్ని. అదేగాక ఆడంగిలా ఆమెతో తిరగటం అతనికే చిరాగ్గా ఉంది. కానీ ఆవిడ ఇతన్ని సెంటిమెంట్తో పడేసింది. ఏం చేయలేకపోతున్నాడు అతను. ఈ రోజు కథ ఇంతటితో సమాప్తమండి. మరలా తర్వాయి భాగంతో కలుద్దాం. నా కథ మీకు నచ్చితే please like, share, subscribe and comment. ఉంటానండి. పద్మావతి చావలి.